పాకిస్తాన్తో మనోళ్లు బ్యాటింగ్ మొదలు పెట్టగానే ఓ ఆట ఆడేసుకున్నారు ఓపెనర్లు. పాక్ లో తోపు బౌలర్ గా పేరున్న షాహిన్ షా అఫ్రిదిని ఫస్ట్ బాల్ కే సిక్స్ కొట్టాడు. ఆ దెబ్బకి అఫ్రిదికి పరువు ప్యాంట్లోకి జారిపోయింది. ఫస్ట్ బంతికే అభిషేక్ శర్మను తిట్టాడు. అంతే, అప్పటికే కోపంలో ఉన్న అభిషేక్ శర్మ చల్ బాల్ దాల్ బోసిడీకే అన్నాడు. అంతే, నోరు మూసుకుని రెండో బాల్ వేయడానికి వెళ్లిపోయాడు అఫ్రిది. పాకిస్తాన్ తో మ్యాచ్ అంటే ఒకప్పుడు కిక్ ఉండేది, కానీ ఇప్పుడు ఆ దేశం టీం బి గ్రేడ్ కంటే అధ్వానంగా ఉంది. పైగా బలుపు ఒకటే. మన ప్లేయర్లు ఫీల్డింగ్ లో చేసిన తప్పులతో 171 పరుగులకు వెళ్ళింది పాకిస్తాన్. ఫీల్డింగ్ లో క్యాచ్ వదిలేసిన మన ఓపెనర్లు వచ్చి రాగానే బాదటం మొదలు పెట్టారు. ఫస్ట్ బంతికి సిక్స్ కొట్టిన అభిషేక్ శర్మ ఆ తర్వాత ఆటను ఉర్రూతలూగించాడు. మరో ఎండ్ లో గిల్ సైతం ఆడుకున్నాడు. ఈ క్రమంలోనే రౌఫ్ అప్పటికే 2 సార్లు అభిషేక్ ను గెలికాడు. నాన్ స్టాక్ ఎండ్ లో ఉన్న సమయంలో అభిషేక్ కాలిపోయింది. అప్పటికే అతను వేసిన బంతిని బౌండరీకి పంపాడు గిల్. ఆ క్రమంలోనే బూతులు మాట్లాడిన రఫ్ కు బూతులతోనే సమాధానం ఇచ్చాడు. బ్యాంచో 2 అంటూ గట్టిగా తిట్టగానే రౌఫ్ మీదకొచ్చాడు. వెనుక ఉన్న గిల్ ముందు బాల్ తెచ్చుకోపో అన్నాడు. దీంతో మాటల యుద్ధం పెరిగింది. ఈ సమయంలో ఎంపైర్ ఎంట్రీ ఇచ్చాడు. గొడవ సద్దుమణిగేలా చేశాడు. అయినా మాటల దాడి ఎంత చేస్తే బంతిని అంత బలంగా బాదారు మన ఓపెనర్లు. పడుకోబెట్టి, ఒంగోబెట్టి, నిలబెట్టి మరీ బౌలర్లను ఉతికారేశారు. బౌలింగ్ చేయడం రాక మాటలకు పదును పెట్టారు పాకిస్తాన్ క్రికెటర్లు. చివరకు తిట్టించుకుని తన్నించుకున్నారు. అభిషేక్ ఇంత కోపం ఎందుకు వచ్చిందంటే, ఒకటి బాల్స్ ఎక్కడ వేసినా మనోళ్లు సిక్స్లు ఫోర్లు కొట్టేస్తున్నారు. ఎంతలా అంటే నెట్ ప్రాక్టీస్ లో కొట్టినట్లుగా అలవోకగా బాదుతుంటే నోటికి పని చెప్పారు పాకిస్తాన్ కుక్కలు. మనోళ్లు బ్యాట్కి పని చెప్పి ముడ్డి మీద తన్నారు. ఇలా తన్నించుకోవటం వారికి అలవాటే. అయితే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా మనోళ్లు పాకిస్తాన్ దేశం మొత్తం పరువు తీసేశారు. అప్పటి నుంచి మన మీద ఏదో పొడుద్దామనుకుంటూ ఉన్నారు. చివరకు పొడిపించుకున్నారు. అభిషేక్ కోపం రావడానికి కేవలం షాహిద్ గాడో లేదంటే పిల్లబచ్చ రవు గాడి వలనో కాదు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన Pakistan opener Farhan half century చేయగానే గన్ చూపిస్తూ కాల్పులు జరిపినట్లు బిల్డప్ ఇచ్చాడు. ఆ సంబరాలు చూసిన మన వాళ్లకు కాలిపోయింది. సరే బ్యాటింగ్ వచ్చినప్పుడు చూసుకుందాం అనుకున్నారు. దుమ్ము దులిపి పారేశారు. అయితే సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ తర్వాత చేసిన కామెంట్స్ తో పాకిస్తాన్ మీద పుండు మీద కారం చల్లినట్లయింది. గత 6 మ్యాచ్ల్లో ఒక్కసారి కూడా పాకిస్తాన్ గెలవనే లేదు. ఇక నుంచి మీరు ప్రత్యర్థి అని పాకిస్తాన్ గురించి ప్రశ్నలు అడగద్దు. పాకిస్తాన్ టీం దగ్గర విషయమే లేదు. ఇంకోసారి ప్రత్యర్థి అని మాత్రం అనకండి. ప్రత్యర్థి అంటే దానికి విలువ ఉండాలని పాక్ ని గేళీ చేసి వదిలిపెట్టాడు. ఎందుకంటే తనను ఓ పాకిస్తాన్ క్రికెటర్ కుక్క సువర్ కుమార్ యాదవ్ అన్నాడు. తన టీం సభ్యులకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. దీంతో అసలు పాకిస్తాన్ టీమే కాదు, వాళ్ళకి విషయమే లేదని మొత్తానికే గాలి తీసి పారేశాడు సూర్యకుమార్ యాదవ్. భారత cricket team coach Gautam Gambhir సైతం Pakistan opener Farhan gun shot pose పై సీరియస్ అయ్యారు. అదో వెకిలి పని, అతను రౌఫ్ పిచ్చి చేష్టలకు పనికిమాలిన పనులకు మా వాళ్ళు అస్సలు భయపడరు అంటూ ఓపెనర్లైన అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ల ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. షేక్ హ్యాండ్ కేవలం ఎంపైర్లకు మాత్రమే ఇవ్వాలి, పాకిస్తాన్ ఆటగాళ్లకు ఇవ్వద్దని చెప్పిన గంభీర్ సిరీస్ హీట్ పెంచేశారు. వాస్తవానికి ఆసియా కప్ కు ముందు మన క్రికెట్ ఫ్యాన్స్ కి పెద్దగా ఆసక్తి లేదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పనికిమాలిన దేశం పాకిస్తాన్ తో క్రికెట్ సంబంధాలు కూడా వద్దని కోట్లాది మంది ప్రేక్షకులు ఫీల్ అయ్యారు. కానీ షేక్ హ్యాండ్ వివాదంతో మళ్లీ మ్యాచ్ పై ఆసక్తి పెరిగింది. ఏదేమైనా పాకిస్తాన్ ఒంగోబెట్టి దొబ్బేశారు. అది క్రికెట్ లోనే కాదు, అన్ని రకాలుగా పరువు తీసి పక్కకెళ్లమన్నారు మన ఆటగాళ్లు. అయితే ఇదే ఆసియా కప్ లో మరోసారి పాకిస్తాన్ తో ఆడే దరిద్రం మనకు రావచ్చేమో. ఎందుకంటే టాప్ 2 టీమ్స్ ఫైనల్ కు చేరుకుంటాయి. మళ్ళీ ఈ పనికిమాలిన టీం ఫైనల్ కు వస్తే మరోసారి తొక్క తీసి పంపించాల్సిందే. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.